ప్రారంభంలో, సమయానికి పేరు రాకముందు, నక్షత్రాలు ప్రకాశించడానికి స్థానం లేని రోజుల్లో ఏమీ లేదు. కేవలం ఒక విశాలమైన, అంతులేని శూన్యత మరియు దేవుని సన్నిధి మాత్రమే. అనంతమైన మరియు సర్వశక్తిమంతమైన. అప్పుడు దేవుడు మొట్టమొదటిసారిగా పలికిన మాటలు పలికాడు. కాంతి ఉండాలి అని. ఆ క్షణంలో గొప్ప తేజస్సుతో కాంతి పుట్టింది. క్షణంలో శూన్యం వణికిపోయింది. కాంతి అస్తిత్వంలోకి పేలి రూపం లేని ఖాళీని తరిమి కొడుతూ వెళ్ళింది. మొదటిసారిగా తేడా ఏర్పడింది. చీకటి మరియు ప్రకాశం మధ్య వ్యత్యాసం కనిపించింది. దేవుడు కాంతిని పగలు అని, చీకటిని రాత్రి అని పిలిచాడు. రెండవ రోజున దేవుడు ఆజ్ఞాపించగా నీళ్లు విధేయత చూపాయి. ఆకాశంలోని నీళ్లను భూమి మీది నీళ్ల నుండి వేరు చేయడానికి నీళ్ల మధ్య ఖాళీ ఉండాలి అని ఆయన చెప్పాడు. ఆదికాండం ఒకటివ వచనం ఆరు. అలా ఆకాశం జన్మించింది. తర్వాత ఆయన వాతావరణాన్ని రూపొందించాడు. రాబోయే ప్రపంచాన్ని రక్షించే అదృశ్య కవచంగా. భూమి ఇక రూపరహితంగా లేదు. సృష్టికి రూపం రాసాగింది. కంటికి కనిపించే దానికంటే గొప్పదానివైపు నడుస్తోంది. ఇంకా అతను పూర్తి చేయలేదు. తర్వాత మూడవ రోజు వచ్చింది. ఆకాశం కింద ఉన్న నీళ్లు ఒకే చోట కలిసి ప్రవహించనివ్వండి, ఎండిన భూమి కనిపించేలా. ఆయన ఆజ్ఞపై నీళ్లు కదిలాయి, వెనక్కి తగ్గి నీటి నుండి ఎండిన భూమిని బహిర్గతం చేశాయి. పర్వతాలు గంభీరంగా ఎదిగాయి, లోయలు లోతుగా ఇరుక్కున్నాయి, సముద్రాలు తమ సరిహద్దులను కనుగొన్నాయి. కాని భూమి బోడిగా, నిశ్శబ్దంగా ఉంది. ఇంతవరకు భూమి సస్యాలను ఉత్పత్తి చేయనివ్వండి. అప్పుడు జీవం ప్రారంభమైంది. దేవుడు భూమికి సస్యాలు మొలకెత్తమని ఆజ్ఞాపించగా పారుబడిన భూమి మేల్కొంది. సమృద్ధిగా పచ్చని చిన్న చెట్లు నేల నుండి బయటకు వచ్చాయి, ఆకాశం వైపు చాచాయి. చెట్లు తమ కొమ్మలను విప్పాయి, మొదటిసారిగా గాలినే రుచి చూస్తున్నట్లు. మొదటిసారిగా ప్రపంచం ఊపిరి పీల్చుకుంది మరియు దేవుడు అది మంచిదనే చూశాడు. మార్గం ద్వారా ఈ వీడియోలు మీకు ఆసక్తికరంగా లేదా ఆనందదాయకంగా అనిపిస్తే దయచేసి సభ్యత్వాన్ని పరిగణించండి. ఇవి చేయడానికి చాలా సమయం పడుతుంది మరియు ఇది నిజంగా సహాయపడుతుంది. నాలుగవ రోజున భూమి ఆకాశం క్రింద నిలబడి ఉండగా ఏదో లోపించింది. ఆకాశంలో కాంతి కనిపించనివ్వండి. అప్పుడు హఠాత్తుగా బంగారు వర్ణం మరియు తీవ్రమైన ఒక జ్వాల పుట్టింది. దేవుడు సూర్యుడిని సృష్టించాడు, దిగంతానికి అగ్నిని ఊదాడు. కాని సూర్యుడు అస్తమించడం ప్రారంభించినప్పుడు చీకటి మళ్లీ లోతుగా చొచ్చుకుపోయింది. ఆకాశం లోతుల నుండి ఒక మృదువైన వెండి వెలుగు బయటపడింది, చంద్రుడు. అప్పుడు విశాలమైన ఆకాశంలో ఒక్కొక్కటిగా నక్షత్రాలు రగిలిపోయాయి. అనంతమైన కెన్వాస్ మీద వజ్రాలు చెల్లాచెదురుగా చిందిపోయాయి. దేవుడు సూర్యుడిని రోజును అనియంత్రిత తేజస్సుతో పాలించడానికి చేశాడు, అయితే చంద్రుడు రాత్రిని కాపలా కావడానికి.
అప్పుడు ఐదవ రోజు వచ్చింది మరియు నిశ్శబ్దమైన నీటిలో కదిలింది. చేపలు సముద్రాలను నింపనివ్వండి మరియు పక్షులు భూమిని పెంచనివ్వండి. దేవుని ఆజ్ఞపై లోతు జీవంతో పుట్టింది మరియు అన్ని రకాల జీవులకు జన్మనిచ్చింది. శక్తివంతమైన లెవియాథన్లు అగాధం ద్వారా జారిపోయాయి. నునుపైన చేపలు గుంపులలో మెరిసిపోయాయి, ఒకటిగా కదిలాయి. జెల్లీ ఫిష్లు తేలియాడే దీపాల్లా స్పందించాయి. పగడపు పాఠాలు వికసించాయి. సృష్టికి పూర్వం చూడని రంగులతో సముద్ర తలాన్ని చిత్రించాయి. కానీ నీటిలో మాత్రమే ఉద్భవించలేదు. పైన ఆకాశం కదలికతో పేలిపోయింది. గ్రద్దలు ఎగిరాయి, వాటి కేకలు ఆకాశంలో ప్రతిధ్వనించాయి. పిచ్చుకలు గాలిలా మెల్లని పాటలా కొమ్మల మధ్య చరించాయి. ఆకాశం, సముద్రం తమ స్వరాలు కనుగొన్నాయి. ఆరవ రోజున దేవుని ఆజ్ఞపై జీవం అంతులేని రూపాల్లో పుట్టింది. బలమైన సింహాలు మొదటిసారి సింహగర్జన చేశాయి. ఏనుగులు భారీగా నిలబడి వాటి అడుగులు భూమిని అదిరించాయి. అడవుల్లో మృదువుగా దూకే జింకలు, పొడవాటి గడ్డిలో ఎగిరే కుందేళ్లు, వాటి కింద ఉద్దేశ్యంతో నడిచే చీమలు, బసవన్నలు ఎండలో కాగి సీతాకోకచిలుకలు గాలిలో నాట్యం చేస్తున్నాయి. కానీ సృష్టి ఇంకా పూర్తి కాలేదు, ఎందుకంటే దేవుడు తన మాస్టర్ పీస్ను రూపొందించబోతున్నాడు. మన రూపంలో మనిషిని చేద్దాం, మనలాగే ఉండడానికి. భూమి యొక్క ధూళి నుండి అతను మనిషిని రూపొందించడం ప్రారంభించాడు. జాగ్రత్తగా, ఉద్దేశ్యంతో అతను ప్రతి వివరాన్ని చెక్కాడు. రూపం సంపూర్ణంగా ఉంది, కానీ ప్రాణం లేనిది. అప్పుడు అతను దానిలోకి ప్రాణాన్ని ఊదాడు. అతని కళ్ళు తెరుచుకున్నాయి, జీవితం యొక్క కాంతితో నిండిపోయాయి. మనిషి సృష్టించబడ్డాడు, కేవలం మరో జీవిగా కాకుండా దేవుని స్వరూపంలోనే. మరియు అతను నిలబడి తన మొదటి శ్వాస తీసుకున్నప్పుడు సృష్టి అతనితో పాటు నిలబడింది. అది పూర్తయింది. అప్పుడు ఏడవ రోజున దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు, అలసట నుండి కాదు, ఎందుకంటే సర్వశక్తిమంతుడు అలసిపోడు, కానీ పూర్తి కావడం నుండి. అతని పని సంపూర్ణంగా ఉంది, ఏమీ లేకుండా. అప్పుడు అతను ఈ రోజును ఆశీర్వదించాడు, దానిని వేరు చేశాడు మరియు పవిత్రంగా చేశాడు. మొదటి వారం ముగిసింది, కానీ కథ ఇప్పుడే ప్రారంభమైంది.